హిమన్యో తపసస్తవే యాన్ తపసా యుజ విటహి శత్రూను.
శీతలి ఆంజనేయాయ నమః. శ్రీరామ గోవింద మహాలక్ష్మి మహాగణపతి. భక్త మహాశైలారా, ఈరోజు మన నందిపాడు గ్రామంలో హరిజన వారినందు యావన్ మంది హరిజనులు, హరిజనులు అనగా మహావిష్ణువుకు మహా ఇష్టమైన వారని పేరు. సాక్షాత్ హరి యొక్క వంశం నుంచి ఉద్భవించారు కాబట్టే వారిని హరిజనులు అన్నారు. కాబట్టి మా మధ్యలో మన ధర్మం ప్రకారం చాతుర్వర్ణాలు అన్నీ గొప్పవే అని శాస్త్రవచనం. కానీ కుల వృత్తులను బట్టి వారి వారికి కొన్ని కొన్ని వృత్తులను ఏర్పాటు చేశారు ఒకప్పుడు శాస్త్రజ్ఞులు. దానిని మధ్యలో కొంతమంది ఛాందసవాదుల వలన వారు అనేక అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి కొంతమందిని ధర్మం నుంచి చాలా దూరం చేశారు, హిందూ ధర్మం నుంచి. కానీ మా గ్రామంలో ఇంతమంది హరిజనులందరూ కూడా ఇప్పటికీ ఈ రోజుకి కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తూ వారి శక్త్యానుసారంగా పది మంది పది రూపాయలు వేసుకొని కేవలం హిందువులు మాత్రమే కాకుండా మతాలకు అతీతముగా, కులాలకు అతీతముగా, వర్ణాలకు అతీతముగా, వర్గాలకు అతీతముగా యావన్ మంది పది పది రూపాయలుగా వేసుకొని ఇంత పెద్ద కార్యాన్ని వారు భుజాన ఎత్తుకొని ఈ కాలంలో ఈ సమయాన ఇంతమంది భక్తితో శ్రద్ధతో ఇటువంటి ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇది అంతయు కూడా మన ధర్మం బతకడం కోసమే వీరు పాటుపడేటువంటి ప్రయత్నంగా దీన్ని నేను అభివర్ణిస్తున్నా. అటువంటి వీరందరికీ కూడా ఆ ఆంజనేయ స్వామి, శీతలాంబ, అదేవిధంగా మహాలక్ష్మీదేవి, గణపతి దేవుడు, అదేవిధంగా గోవింద స్వామి యొక్క అనుగ్రహం కలగాలని ఇటువంటి ప్రతి ఒక్క పల్లె పల్లెన దేవాలయాలు వెలిసి మన ధర్మము అశాశ్వతమైనటువంటి అనేక ధర్మాలన్నీ కూడా మనపై ఎన్నో సార్లు దండయాత్ర చేసినా సరే మన ధర్మం ఈ రోజుకి ఇప్పటికీ కూడా చిరస్థాయిలో నిలిచి ఉన్నది. అట్లానే మన ధర్మం ఆచంద్రార్కము కూడా ఈ హరిజనులు పాటిస్తేనే మన ధర్మం సాగేది. కాబట్టి ఇట్లా ప్రతి పల్లె పల్లెనా కూడా ప్రతి దేవాలయం వెలసి వారందరూ కూడా ఈ ధర్మాన్నే పాటించి ధర్మాన్నే జీవించి, ధర్మం ఉంటేనే ఇంటిలో బిడ్డలు రేపు వృద్ధాప్యం వచ్చినా పెద్దలకి తిండి పెట్టేది. కాబట్టి ఇది ఇట్లా ప్రతి గ్రామ గ్రామాన కూడా దీనిని పరంపరగా వెళ్ళాలని కోరుకుంటూ జై శ్రీరామ, జై రామ.
జై శ్రీరామ.
యద్గ్రామే శీతలీ స్థాప్య తద్గ్రామే శుభం ఫలమన్న వేదవాక్కుగా ఈ గ్రామంలో రక్షణ కోసంగా శీతలి అమ్మవారు అనగా బొడ్రాయిని మనం పిలుస్తూ ఉంటాం. ఆ అమ్మవారు స్థాపితం చేస్తున్నారు, ఆంజనేయ స్వామి వారు స్థాపితం చేస్తున్నాం. కాబట్టి ప్రతిష్టా మహోత్సవం మూడు రోజుల పాటు కఠినమైన దీక్షతో దీక్షాధారణ చేసి ఇట్లా ప్రతిష్టా కార్యక్రమం నిన్న ఉదయం ప్రారంభమైనది. రేపు అనగా పదిహేడవ తేదీ ఆదివారం ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్య స్వామివారి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టా ముహూర్తం ఆసన్నమవుతుంది. కాబట్టి యంత్రస్థాపన, బింబస్థాపన, కుంభాభిషేకాలు, కుంభ దర్శనాలు, మహాకుంభము, పూర్ణాహుతి ఇత్యాది కార్యక్రమాలు రేపు ఉదయమునే ఐదు గంటల నుండి ప్రారంభమవుతున్నాయి. తదనంతరం ఈ ప్రతిష్టా మహోత్సవానికి యావన్ మంది కులాలకు అతీతముగా.
రుద్రాణి
టీవీల్లో పడతారు, టీవీల్లోకి ఇస్తున్నాం. పొలాలు ఉన్నాయి మీకు. నీళ్ళు పోసుకున్నాం లేరా?
భగవతే పంచవక్త్రాయ నమో భయం అసురభయం యక్షభయం గంధర్వభయం బ్రహ్మరాక్షసభయం భూతభయం ప్రేతభయం పిశాచభయం నిద్రాభయ నిద్రాభయ రాజభయం చోరభయం చిత్రభయం గిరిభయం కీటకభయం కాదయ కాదయ నమో భగవతే పంచవక్త్ర హనుమతే స్వాహా. మంగిరే వాసుదేవ మంగిరహోతావరుణ జాతవేదాః.
దక్షిణతో భవామేద.
సరసమార్సంతార్చమానాసం
ప్రియం నభో
జగదింద్రైవానవ ప్రభూ అస్మాకం మన్య అధిపాభవేహ.
జై శ్రీ రామచంద్రమూర్తికి
జై బోలో సీతలాంబకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ధర్మం బతకాలి, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ధర్మం.